అంటే నువ్వు మగాడు కదా, మరి పారిపోలేదే.
మగ అండి మరి నేను పారిపోను, తీసుకెళ్తా. నేను వాళ్ళకి కాదు. ఫోన్ లేకుండా ఎలా ఉంటా ఆయన?
వాళ్ళ కాడ ఫోన్లు ఉండవు, నా దగ్గర మొదలుకే ఉండదు. నేను చాలా అమాయకురాలిని, అసలు ఎవ్వరు జోలికి నేను పోను, నేను ఎవరితోనే ఇలా ఇలా కలెక్షన్ పెట్టుకోను.
అమ్మమ్మ మరి లవ్
నాకు కలెక్షన్
మరి బాగా కలిసి వెళ్దాం.
ఏ కలెక్షన్?
నువ్వు అన్నావు అని దాన్ని
ఎందుకు నా కాలు పస పస తొక్కుతున్నావు నువ్వు? ఎందుకు తొక్కుతున్నావు అని అడుగుతున్నా నేను.
నాకు అంత అనవసరం.
నేను వస్తా, దా పోదాం, ఇటు పోదాం.
సెంటర్లు రాసిస్తానే నీ సెంటర్లో.
నేను ఈడే చేస్తా.
వద్దులే, సముద్రం చేసుకుందాంపా.
సముద్రంలో మునిగిపోతాను సొమ్మి, నాకు ఈత కూడా రాదు.
వాడు సబ్మెరైన్ పెట్టిస్తా, ఏసీ పెట్టించి
ఏసి పెట్టిస్తావా సముద్రంలో?
అది ఫుల్ చల్లగా ఉంటుంది. నువ్వే కదా ఫోన్ చేసింది నాకు?
ఎవరయ్యా నువ్వు? ఎవరు నువ్వు?
నువ్వేగా చేసింది ఫోన్ నాకు?
ఎప్పుడు చేసినా నీకు?
మొన్న చేసినావు 4 రోజుల క్రితం.
4 రోజులు నీకే ఎప్పుడు చేసినా నేను?
చేసినావు, నాతో మాట్లాడినావు, హగ్ చేసుకున్నావు, కిస్ పెడతానన్నావు.
అసలు నా ఫోన్ ఓ రామ్ స్వామి నారాయణ నారాయణ, ఓ దేవుడా దేవుడా, నమో వెంకటేశ్వర స్వామి, నేను అతడు తప్పు చేయను స్వామి.
నా డైలాగ్ నాకే చెప్తున్నావా? అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అప్పుడు ఒక యాక్టింగ్, ఇప్పుడు ఒక యాక్టింగా?
చాటింగా నేనా నీకా? ఓవా, ఏ రాడైనా నేను ఒక అబ్బాయిని కూడా గెలకలేదు ఇంతవరకు.
ఆహా ఆహా, మొన్న హగ్ చేసుకుంది ఏంటిది?
నేను ఓయమ్మా నమో వెంకటేశ్వర్ల స్వామి, నువ్వే నన్ను కాపాడాలి స్వామి.
నువ్వే
నేను నిన్ను హగ్ చేసుకున్నానా?
హగ్ చేసుకుంటేనే పంపిస్తానన్నా.
ఎప్పుడు నేనా?
మరి నువ్వే, నువ్వు అలా అన్నావు, వీడియో తీసి పెట్టావు, నా గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది.
నీకా?
వెళ్దాం పా, నా గర్ల్ ఫ్రెండ్ లేదు ఇప్పుడు.
అది కాదు, ఎక్కడికి వెళ్ళేది నాకు అర్థం కావట్లా. హలో, ఎక్కడికి?
వెళ్దాం అన్నావుగా మొన్న, రూమ్కి వెళ్దాం అన్నావుగా
నేను అలాంటి దాన్ని కాదు.
మొన్న అన్నావు నాతో,
ఎప్పుడన్నా నీతో
వారం ముందు అన్నావుగా అక్కడ కూర్చుని.
నేను మెల్లగా మాట్లాడుతున్నానని మరి ఏ రియంగట్టప్పులా కనిపిస్తున్నానా నీకు?
మరి నేను కనిపిస్తున్నానా?
నీకు కనిపిస్తున్నానా నేను?
నేను కనిపిస్తున్నా? చెప్పు చెప్పు.
నీకు కనిపిస్తున్నానా నేను? నేనేదో చల్లగా ఉంటుందని ఇక్కడ నుంచో పెడితే ఏదో.
మొన్న అలాగే అన్నావులే నాతో
ఎప్పుడు నేను నీతో ఏ రోజైనా సరే నీ ముఖంలో నేను చూసి అది కాదు.
వారం క్రితం. నువ్వే నాతో. సరే అది పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా, నాకు ఇప్పుడు నన్ను వదిలేసింది, నా లవర్ వదిలేసింది.
నీ లవర్ నిన్ను నీ కాడికి వచ్చి నేనేం చేయాలా?
ఇప్పుడు నువ్వు నాతో పాటు రా. పెళ్లి చేసుకోవాలన్నావుగా, పెళ్లి చేసుకోవాలన్నావుగా మొన్న.
చెమ్మచక్క ఆడుకోవాలా? ఎవడు నిన్న? నేనా? పెళ్ళా? ఎప్పుడు?
మొన్నేగా.
ఎక్కడా? ఎలా?
బాదాం బాదాం దాదా.
మూడు ముళ్ళు అన్నావు, నా బాయ్ ఫ్రెండ్ కావాలన్నావు.
నీకు కావాలనుకుంటే మళ్ళా చెప్తున్నా విను, బరాబర్ చెప్తున్నా, జిందగీలో చెప్తున్నా, తగ్గకుండా చెప్తున్నా. అసలుకి మా ఊర్లో మగోళ్ళు నన్ను చూసి ఉచ్చ పోసుకొని ఇట్లా పోసి పెట్టుకొని ఇలా ఎత్తుకుంటూ పోతారు తెలుసా?
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, ఏం యాక్టింగ్, ఏం యాక్టింగ్.
యాటింగా నేనా? అవ్వా దేవుడా,
ఆటోలైనా మన చెప్పుడు ఇప్పుడేమో బరాబర్ అంటే
బరాబర్ అన్నానా నేను?
ఇప్పుడే అన్నావు.
అది కాదు, మా ఊర్లో మగవాళ్ళు ఉచ్చబోసుకొని దెంకెళ్తారు అని చెప్పిన.
ఎక్కడికి
పారిపోతారు, తెలీదు, నాకేం తెలుసు వాళ్ళు ఎక్కడికి పోతారో.
ఎక్కడికి తెలీదా? చెప్పాలి, నాకు లవర్ లేదు.
నీ లవర్ లేకపోతే నేను వచ్చి ఏం చేయాలి అబ్బాయి?
మొన్న అన్నావు కదా నాతో వస్తానని, పా వెళ్దాం పా, నాకు ఇప్పుడు నాకు నువ్వు రావాలి రావాలి, ఇలా వెళ్దాం పా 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 వెళ్దాం.
నేను రాను, నేను అలాంటి దాన్ని కాదు. ఏ ఆగు, నేను అలాంటి దాన్ని కాదు, నేను అలాంటి దాన్ని కాదు.
ఇప్పుడే మగవాళ్ళు వచ్చి చూసి పారిపోతానన్నావు.
అంటే నువ్వు మగాడు కదా, మరి పారిపోలేదే.
మగ అండి మరి నేను పారిపోను, తీసుకెళ్తా. నేను వాళ్ళకి కాదు, పారిపోను తీసుకెళ్తా డైరెక్ట్.
అది కాదు, నువ్వు మగాళ్ళు చూసి పారిపోయేదైతే నువ్వు మగాడు కాదని ఎందుకు చెప్తున్నావు?
నేను వాళ్ళలాంటి వాడిని కాదు, మగాడిని, అసలైన మగాడిని, నేను తీసుకెళ్తా. దా.
ఏంటి నీ బాధ ఏంది నాకు అర్థం కావట్లా.
మొన్న నాతో ప్రాంక్ చేసినావు, నా అది నా లవర్ చూసింది,
చేస్తే నీ లవ్ చూస్తే నాకేంటంట లాభం?
నన్ను వదిలేసింది,
నిన్ను వదిలేస్తే నేనేం చేయాలా?
నాతో పాటు రావాలి
నీతో పాటు వచ్చి నేనేం చేయాలా?
అన్నాక మన రూమ్లో అన్నామని.
ఓ నీకు ఇప్పుడు రూమ్కి నేను రావాలా?
అది అంతే,
బాగా కష్టం వచ్చి పడింది.
కష్టం వచ్చి పడింది నాకు. మొన్న అంటే మరి ఆ డైలాగ్ ఈ డైలాగ్ చెప్తే
మేము నలుగురు కమల పిల్లలు, అర్థమవుతుందా?
విన్సా?
విన్స్ కమల పిల్లలం.
విన్స్ విన్స్ కాదు విన్స్.
కమల పిల్లలం అంటే విన్స్ అన్నా మిమ్స్ అన్నా ఒకటే, కమల పిల్లలు అన్నా కూడా ఒకటే. పచ్చి తెలుగులో చెప్పాలంటే అమ్మడి పిల్లలం,
ఏం పిల్లలు?
అమ్మడి పిల్లలం.
అమ్మడి పిల్లలా? అమ్మమ్మో.
అమ్మడి పిల్లలము. ఒకే రోజు ఒకే సెకండ్లో మేము నలుగురు పుట్టినాము. నా పేరు జానకి, మా అక్క పేరు జాను.
ఇంకో పేరు రాధిక, ఇంకో పేరు టిల్లు.
ఇంకొక తుల్లి కాదు, ఒక అక్క
అదే టిల్లు వాళ్ళు అవర్లేదు.
జానకి, జాను, పూర్ణిమ, పూరి, నలుగురు ఉన్నాము.
ఊరు.
ఆ నలుగురులలో నేను లాస్ట్ దానమాట. పోనీ వాళ్ళు ఏమైనా గెలికినారేమో, పోయి వాళ్ళని అడుగు, నన్ను అడగకు.
సరే ఫోన్ ఫోన్ చేయి, వాళ్ళ ఫోన్
ఫోన్ లేదు, నేను అట్టటి ఫోన్లు వాడను.
అమ్మ నా ఫోన్ నుంచి
అయ్యో నేను ఫోన్లు వాడకపోతే నా ఫోన్ నుంచి వాళ్ళకి ఎట్లా చేయాలి చెప్పు?
నెంబర్ ఫోన్ లేకుండా ఎలా ఉంటా ఆయన?
వాళ్ళ కాడ ఫోన్లు ఉండవు, నా దగ్గర మొదలుకే ఉండదు. నేను చాలా అమాయకురాలిని, అసలు ఎవ్వరు జోలికి నేను పోను.
అమ్మమ్మ నిజం. అమ్మమ్మ
అసలు అబ్బాయిలంటే నాకు ఎలా
అప్పు
పోడు.
మొన్న అనాల్సిందంతా అనేసి మళ్ళీ ఇప్పుడు నాలుగురు అని చెప్పి విన్స్ ట్విన్స్ గిన్స్ రాధిక జాను పూరి చపాతి అట్టు.
ఏమండి నిజంగా తెలుసా? ఇదిగో ఇదిగో చూడు, మెల్లో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా.
అప్పుడు కూడా అదే చూసేలేదు, మొన్న కూడా అదే చూసాను.
ఎవరు? మేము నలుగురు కమల పిల్లల మంచి నలుగురికి ఉంటుంది ఇదే వెంకటేశ్వర స్వామి.
నలుగురు పెట్టుకుంటారా? మరి ఇప్పుడు ఇప్పుడే చూపించే ఒక్కరికి ఉంటుందని అప్పుడు అదే వచ్చే పెట్టుకుంది.
అంటే నాకుంది వాళ్ళకు కూడా ఉంది అని చెప్తున్నా. లేదు అండి, నేను ఖచ్చితంగా చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా, నేను అలాంటి దాన్ని కాదు. Okay, understand? నేను నిన్ను లవ్ చెయ్యను. అయినా నాకు లవ్ అంటే నాకు నచ్చదు. నేను ఎవరితోనే ఇలా ఇలా కలెక్షన్ పెట్టుకోను.
మరి లవ్
నాకు కలెక్షన్ లేదు.
మరి బాగా కలుసుకుని వెళ్దాం
ఏ కలెక్షన్?
అని దానికి
ఏ కలెక్షన్కి నీకు సెట్ అవ్వదు.
పోదాం. మరి మొన్న లాక్కెళ్ళింది
ఎవరు నిన్ను ఎవరు లాక్కెళ్ళారా? నాకు అర్థం కావట్లే. లాక్కెళ్ళినో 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 అని మాట్లాడుతున్నావు. దిమాక్ ఉందా నీకు కొంచెమైనా? దిమాక్ ఉందా? మైండ్ ఉందా నీకు? ఎందుకు నా కాలు పస పస తొక్కుతున్నావు నువ్వు? ఎందుకు తొక్కుతున్నావు అని అడుగుతున్నా నేను.
నాకు అంత అనవసరం
నేను వస్తా దాంట్లో ఇటు పోదాం.
సెంటర్లు రాసిస్తానే నీ ఏ సెంటర్లో.
ఆడికి నేను ఇట రాను, నేను ఇక్కడే చేస్తా. ఏ చేసినా కూడా
ఇక్కడ చేస్తావా?
ఇక్కడే చేస్తా.
మన రూమ్లో చేస్తానన్నా
నాకు రూమ్ అయితే ఇరుకైతుంది, అందులో ఎండాకాలము ఎండలు బాగా హెవీగా వస్తుంటాయి.
ఏసీ పెట్టుతలేదా?
నేను ఏసీకి అతపు చలికి అసలు నేను తట్టుకోలేను.
మరి ఏరోప్లేన్లో పెట్టించినా
ఆడు కూడా వద్దు, నేను ఈడే చేస్తా.
రొద్దులో సముద్రం చేసుకుందాంపా.
సముద్రంలో మునిగిపోతాను సొమ్మి, నాకు ఈత కూడా రాదు.
వాడు సబ్మెరైన్ పెట్టిస్తా, ఏసీ పెట్టించి
ఏసీ పెట్టిస్తావా సముద్రంలో?
అది ఫుల్ చల్లగా ఉంటుంది.
నాకు అట్టటి వద్దు, నాకు ఇక్కడే కావాలా, నాకు నచ్చిద్ది కదా.
నాకు ఇక్కడ నచ్చుతుంది. దా వెళ్దాంపా.
ఇదిగో షర్ట్ ఇప్పు, ఇక్కడ పరువు పరిసి నువ్వు ఇంకేమైనా చేయాలంటే చేద్దాము. అవుతుందా అవదా?
నాకు ఇక్కడ అవ్వదు, నాకు రూమ్లోనే కావాలి. నువ్వు రూమ్లో అన్నావు, రూమ్లోనే కావాలి.
ఏంటి రూమ్ రూమ్ అంటున్నావు? మీ ఏమైనా కట్టించినారా?
మా బంగ్లా ఉంది పెద్దదే.
పెద్దది బంగ్లా ఉందా? దెంగవుతాయి అక్కడ చెట్టు ఎక్కు పైకి కూర్చుంటావు. ఇందాక నుంచి కథలు పడుతున్నావు, కథలు పడ్డా కూడా నీకు నేను చెప్పాను ఆ రూమ్కి వస్తానని చెప్పి కథలు పడుతున్నావు, కథలు దెంగుతున్నావు ఏంది నువ్వు?
మొన్నేగా అన్నావు
బరాబరి ఒకటే కోటింగ్ ఇస్తున్నావు, రూమ్కి రా రూమ్కి రా అని పెద్ద మగాళ్ళలాగా. ఏంది అసలు ఏం చూసుకో నీకు బలుపు కొవ్వు చెప్పు.
బలుపు.
బలుపు చెప్పు.
ప్రశాంతంగా ఉండేవాడిని ఉంచబెట్టి వదిలిపెట్టేసి నా లవ ప్రాంక్ వీడియోలు పెట్టి నా లవర్ని విడదీస్తాను నన్ను.
ఏంది ప్రశాంత్,
ప్రశాంతంగా ఒక్కరితో ఉండేవాళ్ళని.
ఏంది నువ్వు నాతో ఆ కారు గుద్దుద్దురా ఒక్కడవే నువ్వు అసలుకే.
Bye love.
ఎంతమంది ఉన్నారు?
అంటే మినిమం
సిగ్గుపడకు, చచ్చిపోవాలి. చెప్పు చెప్పు.
దుమ్ము వస్తుంటే నేను ఇలా ఇలా దులుపుకుంటున్నా, నీకు సిగ్గులాగా
అమ్మో సిగ్గు అందకాకుండా చెప్పు.
ఏంది ఏంటంటున్నా?
బాయ్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో చెప్పు అంటున్నారు.
సుమారు బాయ్ ఫ్రెండ్
చెప్పలేదా?
మినిమం అంటే అసలు బాయ్ ఫ్రెండ్ అంటే ఏంది నాకు అసలు అర్థం కాదు. అమ్మో ఉంది సార్ అమాయకురాలు నేను.
అమ్మో బాయ్ ఫ్రెండ్ పదవి మొత్తం చెప్పు. బాయ్ ఫ్రెండ్ అంటే ఏంటి అడుగుతున్నావా? మరి దానికోసం
అమ్మా ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది?
నువ్వు నాకు కావాలి. నా గర్ల్ ఫ్రెండ్ కదా, నా గర్ల్ ఫ్రెండ్ కదా.
నీకు నేను రాను. యాడికి? ఇటు పట్టుకో.
దా
అట్ట కాదు, ఇట్టను ఇటు పట్టుకుని 7 అడుగులు నడువు. అయితే ఒకటి ఆగు, నాకు ఇక్కడే కావాలి ఏదైనా.
దా బయట నాకు ఇక్కడ వద్దు, డైరెక్ట్ రూమ్కే.
నన్ను ఎత్తుకో అయితే, ఎత్తుకొని తీసుకెళ్ళి. అంత పెద్ద మగాడు అయితే నువ్వు నన్ను ఏదో చేస్తానని చెప్పి అంటున్నావు కదా, ఎత్తుకొని తీసుకెళ్ళి చెయ్యి.
కార్ మీద తీసుకెళ్తా.
ఆహా నన్ను ఎత్తుకొని, నన్ను ఏగో వెనక్కి తిరుగు పెట్టుతా.
నేను ఎత్తుకోలే, అమ్మో నేను ఎత్తుకోలేను.
ఎత్తుకో ఎత్తుకో. మరి ఎత్తుకోలేని వాడికి భూమికి ఎందుకు రా? నాకు అర్థం కాల. నేను నిన్ను ఎత్తుకోనా?
ప్రతి ఒక్కరిని అలాగే అంటావు, ఎత్తుకుంటూ వెళ్తావని.
ఎత్తుకుంటూ వస్తా. నేను రావాల్సిన నువ్వే తీసుకొని వెళ్ళిపోతావు.
మొన్న అక్కడ ఆడినట్టు ఇప్పుడేమో ఇక్కడ అయినట్టు.
కసా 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 నవలు పడేస్తా పక్కకి. అది సరేలే కానీ ఆ హ్యాండ్ ఇవ్వు, ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళు, బాయ్.
ఏంటి వెళ్ళేది? నాకు లవర్ సెట్ చేయి.
లవర్ని సెట్ చేసే
నాకు ఇప్పుడు ఆ అమ్మాయిని సెట్ చేయాలన్నా లేదా నువ్వన్నా రావాలి.
బరాబర్ చెప్తున్నా, నీకు నీ లవర్కి బాగా సెట్ చేసి పెడతా. ఇంకొక మాట చెప్పాలి ఏంటంటే, చెప్పనా?
చెప్పు చెప్పు.
నేను ఒక యూట్యూబర్ని, నిజంగా నేను యూట్యూబర్ని, ఎక్కువ ఫ్రాంక్ వీడియోలు తీస్తూ ఉంటాను. ఆ రోజేందో కారు కానుకున్నావు కాబట్టి, అంటే ఆనుకోలేదు, నువ్వు వెళ్తా ఉంటే గలుడరా అని చెప్పని పిలిచాను. నిజానికి చెప్పాలంటే ఫ్రాంక్ చేశాను నీతోని వీడియో.
ఏంటి ప్రాంక్ చేసేది? వీటిలో మీద చేసేది ప్రాంకు?
నేను ఏమైనా చేశానారా?
నా లవర్ని వదిలేసింది ఇప్పుడు నన్ను. ఇప్పుడు ఏం చేయాలి ప్రాంక్ మూలంగా?
నేను సరే, నీ లవర్ని నిన్ను నువ్వే కదా లవ్ చేసింది.
నేనే చేసింది.
నిన్ను నీ లవర్ని కూర్చోబెట్టి దండేసి దండం పెట్టి
బాదాం బాదాం దాదా.
సారీ చెప్పి ఇద్దరికి, అంటే ఇటు కాదు ఇట్ట ఇటు కలిపి ఈ గుండె తీసుకొచ్చి ఈ గుండెలో పెట్టి ఇటు తీసి ఇటు పెట్టుకుంది.
నువ్వు అతికిస్తే అతికిపోద్ది అది అక్కడ.
నేను చెప్తానులే.
ఎప్పుడు మొత్తం అయిపోయింది కదా, రేపు పొద్దున్న పెళ్ళి ఆవిడికి.
అవునా?
అది
అది ఇప్పుడు వెళ్ళి చెడగొడతాను, ఏం ఫీల్ అవ్వకు. ఒకవేళ ఆ అమ్మాయి పోయిందనుకో, ఇంకొక అమ్మాయి అయినా సరే నేను లైఫ్లో తీసుకొస్తా, సరేనా? బాయ్.
అక్కడ పొదలల్లో అదిగో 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 చుట్టూ అల్లదిగో అదిగో కారు అక్కడక్కడ అక్కడ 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 కెమెరా ఉంది.
బేబీ
హాయ్ అండి, ఇది ప్రాంక్ అని చెప్పి నీ పిల్లకు కూడా ఇది ప్రాంక్ వీడియో అమ్మా, ఇది ఇక్కడే ఉన్నది, నా పక్కనే ఉన్నది, నా కోసం రాయే, నీ కోసం చూస్తా ఉన్నాను అని చెప్పి అడుక్కో.
బేబీ ప్రాంక్ వీడియో అంట బేబీ, దీన్ని చూసి నన్ను ఎందుకు వదిలేసావు బేబీ? రా బేబీ. ఏంటి బేబీ హార్ట్ బ్రేక్ చేసి పోయినా? ప్రాంక్ వీడియో అంటే అర్థం చేసుకో నన్ను, ఇందా నా కోసం రా.
హాయ్ అండి, చూసారు కదా ఈ వీడియో. ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే చేశాను, రియల్గా చేశాను. పాప మా అబ్బాయి ఏడుస్తున్నాడు కూడా. మీరు ఇది మాత్రం కంటెంట్ అని అసలు అనుకోవద్దు, ఇది రియల్ పక్కా ప్రాంక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గట్టిగా సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you guys. నువ్వు కూడా చెప్పవా?
జాగ్రత్త తమ్ముళ్ళు, ఇలాంటి వాటితో జాగ్రత్త.